ప్రతి ఒక్కరూ చట్టాలకు అనుగుణంగా వ్యవహరించవలసిన అవసరం ఉంటుందని, చట్టాన్ని రాజ్యాంగాన్ని వ్యతిరేకిస్తేనే ప్రజలే చట్టసభల నుండి బయటకు పంపిస్తారు అనే దానికి జగన్ ప్రభుత్వమే నిదర్శనమని తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు తెలిపారు. కాకినాడ జిల్లా తుని తేటగుంట పార్టీ కార్యాలయంలో మాట్లాడుతూ కూటమిపై ప్రజలు విశ్వాసంతో ఎన్నడూ లేనంత విజయాన్ని అందించారని, అదే విశ్వాసం నిబద్ధతతో పాలకులు పనిచేయవలసిన అవసరం ఉందన్నారు. సంక్షేమం, అభివృద్ధిని రెండు కళ్లుగా భావించి రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలు నడిపించే సత్తా ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఉందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వర్గాల ప్రజలకు అభివృద్ధి ఫలాలు అందే విధంగా పాలన సాగుతుందని ఈ సందర్భంగా తెలిపారు. గత ప్రభుత్వంలో మీడియా గొంతు నొక్కి ప్రజావాణిని వినిపించకుండా చేశారని విమర్శించారు. నేడు ఫోర్త్ ఎస్టేట్ కు రాష్ట్రంలో మంచి రోజులు వచ్చాయని, నిజాలను నిర్భయంగా తెలియజేయవచ్చునన్నారు.
ఐదు సంవత్సరాల యొక్క పాలనలో అనేక ఇబ్బందులకి గురి ఇప్పుడు ప్రజల యొక్క దీవెనతోటి ప్రభుత్వం మారడమే కాకుండా ప్రజలందరూ కోరుకున్నది ఒక మార్పు రావాలని. మా ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి అకృత్యాల నుంచి, దౌర్జన్యాల నుంచి ఒక సుపరిపాలన రావాలనేటువంటి ప్రజలు కోరుకుని మార్పు తీసుకొచ్చారు. గత ఐదు సంవత్సరాల్లో ఉండేటువంటి వరస్ట్ గవర్నెన్స్, ఎప్పుడు కూడా అటువంటి గవర్నెన్స్ చూడలేదు మనం. నేను దాదాపు నలభై ఒక్క సంవత్సరం నాది రాజకీయంగా ఏ ముఖ్యమంత్రి కూడా ఈ విధంగా బిహేవ్ చేయలేదు. సరే, బి ఆ విధంగా ఒక విధ్వంసకరమైనటువంటి పాలన ప్రవేశపెట్టాడు కాబట్టి అతను కూడా రాజకీయంగా విధ్వంసం అవటానికి ప్రజలు మార్పు కోరుకున్నారు, కొత్త ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. అన్నింటికంటే ముఖ్యం, ప్రజాస్వామ్యంలో చట్టసభలు అనేటువంటి చాలా ప్రాముఖ్యత ఉంటాయి. సరే, పార్లమెంట్ కానీ, శాసనసభలు కానీ, శాసనమండలి కానీ, ఇవన్నీ కూడా చట్టసభలు చట్టాలు చేసి ప్రజలకి సౌకర్యాలు సమకూర్చడానికి, ప్రజల అవసరాలు తీర్చడానికి చేసేటువంటి చట్టసభలు. సరే, పార్లమెంట్ అవి ఎలా ఉన్నప్పటికీ కూడా గత ఐదు సంవత్సరాల్లో చట్టసభలు మన శాసనసభ సమావేశాలు చూస్తే చాలా దారుణమైనటువంటి విధానాన్ని అవలంబించింది ఐదు సంవత్సరాల్లో ఉన్నటువంటి రూలింగ్ పార్టీ. ఎందుకంటే ప్రతిపక్షాన్ని అణిచివేయాలనేటువంటి విధానంతో ప్రతిపక్షానికి అవకాశం ఇవ్వకుండా ఏ ఇష్యూ మీద మాట్లాడటానికి, అదే మాట్లాడాలని గట్టిగా ఏదైనా ప్రయత్నం చేస్తే ప్రతిరోజు కూడా ప్రతిపక్షాన్ని